ఓం నమః శివాయ. కార్తీక పురాణం మూడవ అధ్యాయం. జనక మహారాజా, కార్తీక మాసమున ఏ చిన్న దానము చేసినను అది గొప్ప ప్రభావం గలదై వారికి సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరం శివ సాన్నిధ్యాన్ని చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములై భోగభాగ్యాలు విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి చివరికి క్షుద్రజన్మలు అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మిస్తారు. కార్తీక మాస శుక్ల పౌర్ణమి రోజునైనను స్నాన దాన జపాదులు చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసిగా పుట్టెదరు. దీని గురించి నాకు తెలిసిన ఒక కథను వినిపించెదను, శ్రద్ధగా ఆలకించండి అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పెను. కార్తీక మాసంలో సూర్యోదయానికి ముందే నదీ స్నానాన్ని ఆచరించాలి. నదిలో చేసే కార్తీక స్నానం మరింత ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో ఆరోగ్యంగా ఉన్నవారు తప్పనిసరిగా నదీ స్నానం, దేవతార్చన చేయాలి. ఉపవాస దీక్షను చేపట్టి శివాలయాల్లోనూ విష్ణు ఆలయాల్లోనూ దీపాలు వెలిగించాలి. కార్తీక వ్రతాన్ని ఆచరించాలి. ఆరోగ్యంగా ఉండి స్నానం కూడా చేయని వారు అనేక పాపాలు చేసినట్టు అవుతుంది. ఆ పాపాల ఫలితంగా వారు అనేక నీచ జన్మలు ఎత్తవలసి వస్తుంది. బ్రహ్మరాక్షసులుగా పుట్టవలసి వస్తుంది. రాజా, పూర్వం ఆంధ్రదేశంలో ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన ఎంతో నియమనిష్టలను కలిగి ఉండేవాడు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి దేవతార్చనను పూర్తి చేసే వరకు ఎలాంటి ఆహారం తీసుకునేవాడు కాదు. సమయం దొరికినప్పుడల్లా ఆయన తీర్థయాత్రలు చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో నదీ తీరాల్లో క్షేత్రాలను దర్శించేవాడు. అలా ఒకసారి ఆయన కార్తీకంలో తీర్థయాత్రలకు బయలుదేరుతాడు. అలా ఆయన గోదావరి నదీ తీర ప్రాంతంలోని క్షేత్రాలను దర్శిస్తూ నడక సాగిస్తూ ఉన్నాడు. గోదావరి నది మధ్యలో ఒక ప్రదేశంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ చెట్టుపై చాలా కాలంగా ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఉంటారు. భయంకరమైన ఆకారంతో ఉన్న ఆ రాక్షసులు అటుగా వచ్చిన వారిని చంపేసి ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. దాంతో ఈ విషయం తెలిసి ఆ చుట్టుపక్కల ప్రజలు ఎవరు కూడా ఆ దరిదాపుల్లోకి వచ్చేవారు కాదు. అందువలన ఆ ప్రాంతమంతా నిర్మానుష్యంగా ఉండేది. తీర్థయాత్రలు చేస్తూ వస్తున్న తత్వనిష్ఠుడికి ఆ ప్రాంతం కొత్త కావడం వలన ఈ విషయం తెలియదు. అటుగా ఎవరూ రాకపోవడం వలన ఈ విషయం తెలియజెప్పేవారు ఉండరు. అందువల్ల తత్వనిష్ఠుడు గోదావరి తీరంలో నడుచుకుంటూ వస్తున్నాడు. చాలా దగ్గరికి వచ్చిన తరువాత ఆయన ఆ మర్రి చెట్టుపై ఉన్న బ్రహ్మరాక్షసులను చూస్తాడు. అంతే, భయంతో వణికిపోతాడు. ఇక ఈ పరిస్థితుల్లో తనని ఆ భగవంతుడే కాపాడాలని అనుకుంటాడు.
నారాయణ నామస్మరణ చేస్తూ అక్కడి నుంచి పరుగులు అందుకుంటాడు. మర్రి చెట్టుపై ఉన్న బ్రహ్మరాక్షసులు తమని చూసి పారిపోతున్న బ్రాహ్మణుడిని చూస్తారు. ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా ఆయన వెంట పడతారు. బ్రహ్మరాక్షసులు తన వెంటపడడం చూసి తత్వనిష్ఠుడు మరింత వేగంగా పరిగెత్తడం మొదలు పెడతాడు. అయితే బ్రహ్మరాక్షసులు పెద్ద పెద్ద అంగలు వేస్తూ చాలా వేగంగా అతన్ని సమీపిస్తూ ఉంటారు. అప్పటికే చాలా రోజులుగా నడుస్తూ ఉండటం వలన ఆ బ్రాహ్మణుడు ఎక్కువగా పరిగెత్తలేకపోతుంటాడు. తాను బ్రహ్మరాక్షసులకు చిక్కడం, వాళ్ళ చేతిలో చావడం ఖాయమని ఆయన భావిస్తాడు. బ్రహ్మరాక్షసులు తత్వనిష్ఠుణ్ణి దాటుకుని ముందుకు వెళ్ళి ఆయనకి ఎదురుగా నిలబడతారు. వాళ్ళని చూడగానే ఆయన భయపడిపోతాడు. తనని వదిలేయమని కోరుతాడు. ఆ బ్రాహ్మణుడు చాలా భక్తిపరుడు, నియమనిష్టలు కలిగిన వాడని ఆయన తేజస్సును బట్టి ఆ బ్రహ్మరాక్షసులకు అర్థమవుతుంది. అందువలన వాళ్ళు వాళ్ళంతా కూడా ఆయన్ను వినయంగా నమస్కరిస్తారు. ఓ బ్రాహ్మణుడా, భయపడకు, నిన్ను మేము ఏమీ చేయము. నీ వంటి ఉత్తమమైన బ్రాహ్మణుడిని ఈ మధ్యకాలంలో చూడలేదు. ఎందుకో నిన్ను చూడగానే మమ్మల్ని ఉద్ధరిస్తావని అనిపించింది అంటారు. ఎప్పుడైతే ఆ బ్రహ్మరాక్షసులు తనకు నమస్కరించారో అప్పుడే ఆయనలో భయం తగ్గిపోతుంది. ఆయన మనసు కాస్త తేలిక పడుతుంది. దాంతో ఆయన తన ఆయాసం, దాహం తీర్చుకుంటాడు. ఆ తరువాత, అయ్యా, మీరెవరు? చూడ్డానికి బ్రహ్మరాక్షసులుగా ఉన్నారు. వికృతమైన ఆకారంతో భయభ్రాంతులను చేస్తున్నారు. మీ ఆకారానికి మాటలకి పొంతన కుదరడం లేదు. మంచి వాళ్ళలానే మాట్లాడుతున్నారు. అదే స్వభావంతో కనిపిస్తున్నారు. అలాంటి మీకు ఈ రూపాలు ఎలా వచ్చాయి అంటూ సందేహాన్ని వ్యక్తం చేస్తాడు. ఈ ప్రదేశంలో జనసంచారం లేకపోవడం చూసే నాకు అనుమానం వచ్చింది. ఇక్కడ మీరు నివసిస్తూ ఉండటం వల్లనే ఇటుగా ఎవరూ రావడం లేదనే విషయం నాకు అర్థమైంది. కానీ మీరు మర్రి చెట్టుపై ఉండటం వలన దగ్గరికి వచ్చే వరకు నేను చూడలేదు. మీ వికృతమైన ఆకారాలను చూసి భయంతో పరిగెత్తాను. మరి నన్ను చంపే ఉద్దేశం లేనప్పుడు మీరు ఎందుకు నా వెంట పడ్డారు? మీకు ఏం కావాలి? నా వలన అయ్యే సాయం ఏదైనా ఉంటే తప్పక చేస్తాను అంటాడు. బ్రహ్మరాక్షసులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అందులో ఒకతను తన గురించి చెప్పడం మొదలు పెడతాడు. అయ్యా, నేను ద్రవిడ ప్రాంతానికి చెందిన బ్రాహ్మణుడిని. మందరం అనే గ్రామానికి అధికారిని. మా గ్రామంలో ఎవరైనా నేను చెప్పినట్టుగా వినవలసిందే. అధికార బలం వలన నేను అవినీతితో కూడిన ఎన్నో పనులను చేశాను. అన్యాయాలకు పాల్పడ్డాను. ఎంతో మందిని నమ్మించి మోసం చేశాను. వంచనతో సాధించిన సొమ్మును చూసుకొని నా తెలివితేటలకు నేను పొంగిపోయేవాడిని. ఎంతో కష్టపడి బ్రాహ్మణులు సంపాదించుకున్న సంపదను బలవంతంగా సొంతం చేసుకున్నాను. వాళ్ళు ఎన్ని విధాలుగా ప్రాధేయపడినా నేను కనికరించేవాడిని కాదు. నేను చేసే అన్యాయాలను గురించి ఎవరైనా ప్రశ్నిస్తే నా తెలివితేటలతో వాళ్లను అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసేవాడిని.
తోటి బ్రాహ్మణులకు నేను ఎప్పుడూ గౌరవించలేదు. ఆకలితో ఉన్న బ్రాహ్మణులకు ఇంత అన్నం పెట్టలేదు. అహంభావం వలన అప్పట్లో అదో గొప్పతనంగా భావించి గర్వపడేవాడిని. ఊపిరి ఉన్నంత వరకు నా ప్రవర్తన నేను మార్చుకోలేదు. అందువల్లనే భగవంతుడు నాపై ఎంత మాత్రం దయ చూపలేదు. నేను చేసిన పాపాలకు నరకంలో అనేక శిక్షలు అనుభవించాను. ఆ తరువాత బ్రహ్మరాక్షసుడనై ఇదిగో ఇక్కడ ఈ చెట్టుపై ఉంటున్నాను. నిన్ను చూస్తుంటే ఉత్తమమైన బ్రాహ్మణుడిలా అనిపించావు. నీలాంటి ధర్మాత్ముడి వలన నాకు ముక్తి కలుగుతుందని అనిపించింది. ఈ జన్మ నుంచి విముక్తిని కలిగించమని కోరడం కోసమే మీ వెంట పడ్డాము. మమ్మల్ని కనికరించి ఇక్కడి నుంచి కదలాలి అని ఆ బ్రాహ్మణుడిని ప్రాధేయపడతారు. బ్రహ్మరాక్షసుడి వేదన వినగానే ఆ బ్రాహ్మణుడికి ఎంతో జాలి కలుగుతుంది. అందరినీ భయపెడుతూ బ్రతకడంలో ఆనందాన్ని పొందకుండా ఆ జన్మ నుంచి విముక్తిని పొందడానికి ప్రయత్నించడం ఆయనకు ఆనందాన్ని కలిగిస్తుంది. చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఆ బ్రాహ్మరాక్షసుడి మాటల్లో వినిపిస్తుంది, ఆయన కళ్ళల్లో కనిపిస్తుంది. అప్పుడు ఆయన మిగతా ఇద్దరు బ్రహ్మరాక్షసుల వైపు చూస్తూ, మరి మీ కథ ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు రెండవ బ్రహ్మరాక్షసుడు తన గురించి విషయాలను చెప్పడం మొదలు పెడతాడు. బ్రాహ్మణుడికి రెండవ బ్రహ్మరాక్షసుడు నమస్కరిస్తూ, అయ్యా, నేను చేసిన పాపం కన్నవాళ్లను ప్రేమగా చూసుకోకపోవడమే. నా తల్లిదండ్రులు నన్ను ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేశారు. ఏ విషయంలోనూ నాకు ఎలాంటి లోటు లేకుండా చూసుకున్నారు. నేను ఏది అడిగినా అది వారికి శక్తికి మించినదే అయినా నా ఆనందం కోసం వెంటనే ఏర్పాటు చేసేవారు. నేను ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండటం కోసం వాళ్ళు అనేక కష్టాలు పడ్డారు. నిజం చెప్పాలంటే వారు సుఖపడటం అనేది నేను చూడలేదు. ఎప్పటికప్పుడు వాళ్ళు అమర్చినవి అనుభవిస్తూ నేను సంతోషపడ్డానే గాని అందుకోసం వాళ్ళు పడుతున్న బాధలను గమనించేవాడిని కాదు. ఊహ తెలిసే వయసులో ఆ విషయాన్ని గ్రహించినా పెద్దగా పట్టించుకోలేదు. నన్ను ఆనంద పెట్టడం కోసమే వాళ్ళు జన్మించారన్నట్టు వ్యవహరించడం మొదలుపెట్టాను. యవ్వనంలోకి అడుగుపెట్టిన తర్వాత అందమైన అమ్మాయితో నా వివాహం జరిపించారు. ఆమెతో కలిసి నేను ఆనందంగా హాయిగా ఉండాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వివాహమైన తర్వాత నేను పూర్తిగా భార్య వ్యామోహంలో పడిపోయాను. ఎంతసేపు భార్యకి ఏం కావాలో చూసేవాడిని కానీ తల్లిదండ్రులను పట్టించుకుని ఎరగను. నా సంపాదన అంతా కూడా నా భార్యతో విలాసంగా గడపడం కోసమే ఖర్చు చేస్తూ ఉండేవాడిని. తల్లిదండ్రుల అవసరాలు మాత్రం అడిగింది లేదు. సంతానం కలిగిన తరువాత భార్యా బిడ్డలే లోకమైపోయారు. వాళ్లతో ఎప్పుడూ సంతోషంగా గడపడం కోసమే నేను నా కాలాన్ని ఖర్చు చేసేవాడిని. అమ్మా నాన్నలను ప్రేమగా చూసింది లేదు. కనీసం ఆత్మీయంగా పలకరించింది లేదు. పైగా విసురుకోవడాలు కసురుకోవడాలు చేసేవాడిని. అయినా వాళ్ళు అనుక్షణం నా బాగునే కోరుకునేవారు. అలా నా తల్లిదండ్రులు నా నుంచి ఏమీ ఆశించకుండానే ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వయసు పైబడడంతో నన్ను అనారోగ్యాలు చుట్టుముట్టాయి. ఆ స్థితిలో నా తల్లిదండ్రులు ఎంతగా కష్టపడి ఉంటారనేది నాకు అర్థమైంది.
చనిపోయిన తర్వాత నేను నరకానికి వెళ్ళాను. అక్కడ అనేక శిక్షలు అనుభవించాను. ఆ పాపం ఫలితంగానే బ్రహ్మరాక్షస రూపం కూడా వచ్చింది. ఇక ఈ జన్మ చాలు, మాకు విముక్తిని ప్రసాదించు అని తన ఆవేదనను వ్యక్తం చేస్తాడు. బ్రాహ్మణుడు మూడవ బ్రహ్మరాక్షసుడి వైపు చూశాడు. ఆయన తన కథను చెప్పడం మొదలు పెడతాడు. ఓ బ్రాహ్మణుడా, నేను కూడా గత జన్మలో బ్రాహ్మణుడినే, కానీ నీ అంతటి ఉత్తముడిని కాను. నేను ఒక విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. అనునిత్యం భగవంతుడి పూజలో సేవలో తరించవలసిన నేను ఎప్పుడూ కూడా వాటిపై శ్రద్ధ పెట్టలేదు. ఏ రోజున కూడా ఆ స్వామిని అంకిత భావంతో అర్చించింది లేదు. మనసంతా ఇతర వ్యామోహాలపై సంచరిస్తూ ఉండేది. మనసు ఎటు వెళితే నేను అటు వెళ్ళాను. ధర్మబద్ధమైన కోరికలు తీర్చడానికి భగవంతుడు సిద్ధంగా ఉంటే నేను ఆయన పాదాలను వదిలిపెట్టి అందుకు భిన్నమైన మార్గంలో ప్రయాణించాను. భగవంతుడి సేవ కోసం ఉపయోగించవలసిన వాటిని కూడా నేను నా సంతోషాల కోసం ఇతరులకు సమర్పించుకున్నాను. నేను నడుచుకునే మార్గం తప్పు అని నాకు చాలామందే చెప్పారు. కానీ నాలోని అహంభావం వలన నేను ఎప్పుడూ కూడా వినిపించుకోలేదు. నాకు తోచిన మార్గంలోనే నేను వెళ్ళాను. అందుకు నరకలోకంలో తగిన శిక్షలనే అనుభవించాను. ఇక ఆ పాపంలోని భాగంగానే బ్రహ్మరాక్షసుడిగా ఈ మర్రి చెట్టుని పట్టుకొని ఉన్నాను. దయతో మాకు ఈ జన్మల నుంచి విముక్తిని కలిగించు. అందుకు ఏం చేయాలో చెబితే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అంటాడు. ఇక మీరు బాధపడవలసిన పని లేదు. ఇది కార్తీక మాసం. నేను నదీ తీరాల్లోని క్షేత్రాలను దర్శిస్తూ వెళ్తున్నాను. మరికొన్ని రోజులలో కావేరీ నది చేరుకుంటాను. మీరు నన్ను అనుసరించండి. కార్తీక మాసంలో నదీ స్నానం వలన అనేక పాపాలు నశిస్తాయి అని చెబుతాడు. బ్రహ్మరాక్షసులు ఆనందంతో ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ముగ్గురు కూడా ఆ బ్రాహ్మణుడిని అనుసరిస్తారు. అలా కొన్ని రోజుల పాటు ప్రయాణించి వాళ్ళు కావేరీ నదికి చేరుకుంటారు. ఆ నదిలో ఆ బ్రాహ్మణుడు స్నానం చేస్తాడు. ఆయన ఆదేశం మేరకు ముగ్గురు బ్రా బ్రహ్మరాక్షసులు కూడా ఆ నదిలో స్నానం చేస్తారు. ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు తన నదీ స్నాన ఫలితాన్ని ఆ ముగ్గురికి దారపోస్తాడు. దాంతో వాళ్ళకి బ్రహ్మరాక్షస జన్మ నుంచి విముక్తి లభించి దివ్య శరీరాలతో పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు. కార్తీకంలో నదీ స్నానం ఎంతటి పుణ్యప్రధానమైనది అనేది తెలుసుకుని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు. కార్తీక పురాణం మూడవ రోజు పారాయణం సమాప్తం.